హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే గోధుమ పిండి అలాగే బెల్లంతో ఒక హెల్దీ బిస్కెట్ రెసిపీ అయితే చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా కాంతి స్వీట్స్లో బాదం స్టిక్స్ అని దొరుకుతాయి, అవి తిన్నారా? అవేనమాట. అవైతే మైదాతో చేస్తారు. ఇక్కడ నేను కొద్దిగా హెల్దీగా గోధుమ పిండి అలాగే బెల్లం వేసి చేస్తున్నానండి. చాలా బాగున్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బిస్కెట్లు అయితే క్రంచీగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయండి, అంత బాగున్నాయన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా బిస్కెట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ పిండి కలుపుకోవటానికి ఒక వెడల్పుగా ఉండే బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి అయితే అస్సలు పనికిరాదు. అలాగని నెయ్యిని కరిగించుకొని కూడా వేసుకోకూడదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉండే నెయ్యిని మాత్రమే వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ కూడా వేసుకోవచ్చు. తీసుకున్న నెయ్యిని విస్కర్తో ఒక 2-3 నిమిషాల పాటు బాగా విస్క్ చేసుకోండి. తర్వాత ఒక అరకప్పు బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి వేసిన తర్వాత ఇలా మొత్తం నెయ్యిలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. బెల్లం అంతా నెయ్యిలో కలిసిపోయే కొద్దీ ఇలా ఉండలాగా అయిపోతుందండి. సో ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలిపేసుకోండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ పాలు వేసుకున్నానండి. ఇలా పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నారంటే మొత్తం ఒక క్రీమీ టెక్స్చర్లో వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. మిగిలిన పాలను కూడా వేసుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే బిస్కెట్లు అంత క్రంచీగా వస్తాయన్నమాట. ఇలా మొత్తాన్ని ఒకసారి బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. సో బెల్లంలో ఎక్కడైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయంటే కనుక కరిగిపోతాయి అన్నమాట. 10 నిమిషాల తర్వాత మళ్ళీ విస్కర్తో ఇంకొద్దిసేపు బీట్ చేసుకోండి. మొత్తం బీట్ చేసుకున్న తర్వాత ఇలా వైట్గా క్రీమ్ లాగా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు కప్పు బాదం పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. బాదం పప్పులు మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా పల్స్ మోడ్లో పెట్టుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ బాదం పొడిని కూడా వేసుకొని మొత్తం విస్కర్తో బాగా కలిపేసుకోండి.
ఇప్పుడు గిన్నె పైన ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకొని గోధుమ పిండిని జల్లించేసేసుకోండి. బిస్కెట్లు లాంటివి చేసుకునేటప్పుడు గోధుమ పిండి ఖచ్చితంగా జల్లించుకోవాలండి. మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక అర స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్తో కంటే కూడా చేత్తో కలుపుకున్నామంటే ఈజీగా మిక్స్ అయిపోతాయండి. సో ఇప్పుడైతే మొత్తం చేత్తో ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే మొత్తం ముద్దలాగా వస్తుందన్నమాట. కలుపుకునేటప్పుడు ఒకవేళ పిండి కనుక లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొద్దిగా గోధుమ పిండి వేసుకుంటూ కలిపేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ పిండిని అయితే ముద్ద కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపేసుకోండి. ఇక్కడ నాకైతే ఒక కప్పు మీద ఒక పావు కప్పు ఎక్స్ట్రా గోధుమ పిండి అయితే పట్టిందండి. పిండి మొత్తాన్ని ఇలాగే కలుపుకుంటూ ఉన్నారంటే ముద్దలాగా వస్తుందన్నమాట. కలుపుకునే కొద్దీ పిండి అయితే చేతికి ఏమీ అంటుకోదండి. మొత్తం ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత చూడండి, చేతికైతే అస్సలు అంటుకోలేదు కదా. అలాగే పిండి కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట. ఇలా కలిపేసుకున్న పిండి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల కల్లా పిండి అయితే చక్కగా నానిపోయి ఉంటుందండి. కలుపుకున్న పిండి ముద్దను ఇలా చేత్తో ఒకసారి బాగా పిసికేసి ఇప్పుడు చపాతీ కర్రతో వీడియో క్లిప్లో చూపించిన విధంగా పల్చగా ఒత్తుకుంటూ రావాలన్నమాట. ఇలా ఒత్తుకునేటప్పుడు సైడ్ అంచులు అయితే ఇలా విరిగిపోయినట్లు ఉంటాయండి. వాటన్నింటినీ చేత్తో సెట్ చేసుకుంటూ నీట్గా ఒక అర ఇంచి మందం వచ్చేలాగా ఒత్తేసుకోండి. మొత్తం ఇలా చూపించిన విధంగా ఒక అర ఇంచి మందం వచ్చేలాగా సైడ్లన్నింటినీ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఒత్తేసుకోండి. ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతో పైన రుద్దేయండి. ఇలా చేయటం వల్ల బాదం పలుకులైతే గోధుమ పిండికి అతుక్కుపోతాయండి. ఇప్పుడు కత్తి తీసుకొని ఫస్ట్ అయితే సైడ్ అంచులను అయితే ఇలా ఈవెన్గా కట్ చేసుకోండి. ఇలా సైడ్ అంచుల్ని కట్ చేసుకోవటం వల్ల మనకు బిస్కెట్లలాగా కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అన్నీ ఈవెన్ సైజులో వస్తాయన్నమాట. ఇలా సైడులన్నింటినీ కట్ చేసిన తర్వాత ఆ పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్లో వచ్చిన పిండిని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా అన్నీ ఒకటే సైజులో వచ్చేలాగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, బిస్కెట్లకు ఎప్పుడైనా కూడా అన్నీ ఒకటే సైజులో వచ్చేలాగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా నిలువుగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో ఒక కట్టు పెట్టుకున్నామంటే బిస్కెట్లు మరీ పెద్దగా లేకుండా చిన్న చిన్న సైజులో వస్తాయండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత బిస్కెట్లని ఇలా కత్తితో ఈజీగా తీసేయచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చాయో. ఇలా చేసి పెట్టుకున్న బిస్కెట్లని బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ వేసుకొని దానిపైన పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ బిస్కెట్లని ఓవెన్లో బేక్ చేస్తున్నానండి. ఒకవేళ ఓవెన్ లేని వాళ్ళైతే స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని గిన్నెని ఒక 15 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. అలాగే ఆ గిన్నెలో పట్టేమైన ప్లేట్ తీసుకొని దానిపైన బటర్ పేపర్ కానీ లేదంటే గోధుమ పిండితో డస్టింగ్ చేసుకొని కానీ ఇలా బిస్కెట్లు చేసుకొని బేకింగ్ చేసుకోవచ్చండి. అలా కాదు వీడియో చేయండి అని చెప్తే కనుక నెక్స్ట్ వీడియోలో గ్యాస్ స్టవ్ పైన కూడా ఎలా బేక్ చేసుకోవాలనేది వీడియో అయితే చేస్తానండి. చేసి పెట్టుకున్న బిస్కెట్లన్నింటినీ ఇలా బేకింగ్ ట్రేలో అరేంజ్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదా, దానిని మళ్ళీ రోల్ చేసుకొని ఫస్ట్ ఎలా చేసుకున్నామో అలాగే బిస్కెట్లలాగా చేసుకొని కట్ చేసేసుకోవాలి. నాకైతే ఆ ట్రేలో పట్టవు కాబట్టి ఇంకొక దాంట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇలా బిస్కెట్లు అన్నింటినీ అరేంజ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఓవెన్ అయితే ప్రీహీట్ చేసుకోవాలి. 180 డిగ్రీస్ దగ్గర 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఓవెన్లో పెట్టేసుకొని బిస్కెట్లని ఒక 20 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే రెండు ట్రేలు ఒకేసారి ఓవెన్లో పెట్టేశాను. 20 మినిట్స్ తర్వాత బిస్కెట్లు అయితే చక్కగా బేక్ అయిపోయాయండి. చూడండి బిస్కెట్లు ఎంత బాగా బేక్ అయిపోయాయో. మనకు ఓవెన్లో అడుగున ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి అడుగునైతే మంచి కలర్లో వస్తాయన్నమాట. మనకు పైన కూడా అదే కలర్లో రావాలంటే బిస్కెట్లన్నింటినీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రివర్స్లో చేసేసుకొని మళ్ళీ ఓవెన్లో 5 నిమిషాల పాటు టైం సెట్ చేసి పెట్టుకోండి. రెండో వైపు కూడా మంచి కలర్ వస్తుంది. స్టవ్ పైన బేక్ చేసినా కూడా ఒక 20 నిమిషాల తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కొద్దిసేపు బేకింగ్ చేసుకోండి. రెండు వైపులా చక్కగా బేక్ అయిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ పిండితో బాదం స్టిక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూశారు కదా ఎంత బాగా వచ్చాయో. బిస్కెట్లు రెడీ అయిన ఎమ్మటే కొద్దిగా మెత్తగా ఉంటాయి అన్నమాట. సో వాటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి చల్లారనివ్వండి, క్రంచీగా తయారవుతాయి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బిస్కెట్లు అయితే క్రంచీగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలాగా చాలా బాగున్నాయండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే 10 నుంచి 15 రోజుల వరకు ఈజీగా వస్తాయండి. ఇలా చేసి పెట్టామంటే ఇంకా పిల్లోళ్ళు కూడా బయట చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ అస్సలు అడగరనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.